తర్వాత
ఏం లేదు అక్కడ, సీన్ ఏం లేదు. ఇప్పుడు మా రేషన్ బండ్లు ఉండే ప్రతి ఒక్కడు ఇంటింటికి పోయి రేషన్ వెహికల్ ఇస్తున్నాం.
సీన్ ఏం లేదు.
ఇస్తున్నా కూడా ఇప్పుడు వాళ్ళు పోయి ఇప్పుడు ఆడకి పోయి తెచ్చుకోవడం కూడా ప్రజలు చాలామంది కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు.
చాలా ఇబ్బంది.
సర్వర్ రాక ఆడకి పోయి ముసలోళ్ళు తెచ్చుకోలేక, మన ఈ మధ్యన కడప జిల్లాలోనూ ఎక్కడో ఒక అనంతపురం జిల్లాలో ఒక ముసలావిడ కూడా చనిపోయింది, వృద్ధురాలు నుంచోని నుంచోని కూడా చనిపోయింది.
అనంతపురం. అవును, రుద్రాలు.
ఇట్లా ప్రతి ఒక్క పథకం జగన్మోహన్ రెడ్డి పెట్టింది పథకాన్ని ఆయన తీసేయటం ఇది బాగోలా. అది తెలుసుకొని కూడా ఆయన్ని జగన్మోహన్ రెడ్డి అన్నీ తెలిసే ఎన్ని పెట్టింది, ఆయన తీసేయటం, ఆయన ప్రభుత్వం వచ్చిన ఆయన తీసేయటం ఇది సమర్థం కాదు. అది ఎవరికి కూడా ప్రజలకు కూడా నచ్చలేదు, వ్యతిరేకం కూడా వస్తుంది ఇప్పుడు.
అంటే బియ్యం మాఫియా నడిపాడంట జగన్మోహన్ రెడ్డి.
ఆ మాఫియా ఇప్పుడు మీకు అర్థమవుతూనే ఉంటుంది, మీ మీడియా కాబట్టి ప్రతి ఒక్క జిల్లాల్లో మండలాల్లో కూడా ఎన్ని జిల్లాల్లో జరుగుతుందో మాఫియా. మొన్న రీసెంట్గా నూట ప పద్దెనిమిది వేల బస్తాలు ఎన్ని చేశారు? నూట తొమ్మిది చేశారు. కొన్ని బస్తాలు మాఫియా చేసేసారు. అట్లాగా వాళ్ళు వాళ్ళకి వీళ్ళకి సంబంధించుకొని వాళ్ళ దగ్గర కమిషన్ దింగటం, డీలర్ల దగ్గర కమిషన్ తీసుకోవడం, ఇక్కడ నాదెండ్ల మనోహర్ కూడా కూడా మా మీద విమర్శలు చేయటం, డీలర్షిప్పులు వాళ్ళకి వాళ్ళకి ఇవ్వటం, ఇది సమితి కాదు. మాకు రావాల్సిన డిమాండ్లు ఉన్నాయి, మేము ఎప్పటికైనా పోరాడుతూనే ఉంటాము. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన బండ్లు ఇవన్నీ వాళ్ళు ఏదో అనుకోని చేసుకోవడం చేస్తే ఇది మధ్య ఇది సమస్య కాదు.
అంటే మరి కాదన్న, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ అన్ని సంక్షేమాలు అందుబాటులోకి వచ్చాయని చెబుతున్నాడు కదా మొన్న.
ముందు సూపర్ సిక్స్ కాదు, జగన్మోహన్ రెడ్డి పెట్టిన పథకాల్లో కొన్ని ఏమోను ఆయన సూపర్ సిక్స్ ఏముంది కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పెట్టాడుగా, అమ్మఒడికి ఎంతమందికి పడ్డాయి చెప్పమను, అందు లిస్ట్ తీయమను. ఆ డేటా డేటా చెప్పాడు కదా, డేటాది వచ్చింది కదా, డేటాలో ఇప్పుడు ఇప్పుడు ఇచ్చిన డేటా ఎంత ఉంది, అప్పుడు ఇచ్చిన డేటా ఎంత ఉంది, ఆ డేటాలో తెలుసుకోండి. మీరు కూడా మీ మీడియాలో కూడా తెలుసు కాబట్టి మీరు సంబంధించిగా మీరు మాట్లాడి చేయాలి, ఇవన్నీ అందరూ తెలుసుకోవాలి.
అంటే రెడ్ బుక్ చూసి భయపడుతున్నారంట వైసీపీ వాళ్ళంతా.
రెడ్ బుక్ ఏముంది ఏముంది లేదంటే రెడ్ బుక్ లేవు, ఏమీ లేవు, ఇవన్నీ వాళ్ళ పుకార్లు వేసి పెట్టుకొని చేసుకోవడం తప్పితే ఎవరు భయపడేది ఎవరు లేదు ఇక్కడ. వైసీపీ నాకడేవాడు భయపడేది లేదు, రెడ్ బుక్ను చూసి అదిరిపోయేవాడు లేడు. అది
మరి జగనన్న టూ పాయింట్ ఓ అంటున్నారు, మరి ఈ టూ పాయింట్ ఓ ఎలా ఉండబోతుంది అంటారు?
టూ పాయింట్ ఫైవ్ చూస్తారు కదా మీరు కూడా, అది చూపి ఇప్పుడు జరుగుతూనే ఉంది కదా, టూ పాయింట్ టూ జరుగుతూనే ఉంది కదా, అది ఇంకా జరగబోద్ది, జరుగుతూనే ఉంటుంది.
జరుగుతూనే ఉంటుంది. ఏంటంటారన్న, గతంలో ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా విధానానికి ఇప్పుడున్న నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా విధానానికి వ్యత్యాసం ఏంటంటారు మీకు తెలిసినంత?
ఇప్పుడు జనాల్లో మీరు చూస్తూనే ఉన్నారు వ్యతిరేకంగా ఎలా వస్తుందో ఏందో, ప్రతి ఒక్కరు ఇప్పుడు పెడుతూనే ఉంటారు కదా, ప్రతి ఒక్క దానికి కూడా వెళ్తూనే ఉంటారు కదా, ఆ జనాల్ని చూస్తూనే ఉన్నారు కదా అందరూ, అదే అర్థమవుతుంది.
ఓకే.